Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా భారీ బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి రేషన్ కార్డులు అనేటివి ఇవ్వకపోగా, అంటే దాదాపు గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నాయి. ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోగా ఉన్న రేషన్ కార్డు వారికి ఉన్న రేషన్ కార్డుదారులకి షాకింగ్ ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే భారీ చేదు వార్తనైతే తీసుకొచ్చింది. ఇక రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఏమైనా కూడా తెలంగాణలో మొదలవుతుందా, దీనికి సంబంధించి అంటే రేషన్ కార్డులకు సంబంధించి cm revanth reddy గారు ఏం చెప్పబోతున్నారు, ఇప్పటికే ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తున్నారు, అలాగే వచ్చే నెలలో మనకు ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ పాత రేషన్ కార్డులకు వచ్చినటువంటి బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఏమైనా మొదలు పెడతారా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే అందజేస్తాను. దయచేసి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్ ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేసి షేర్ చేయడం తప్పనిసరి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకూడదు. ఏ ప ఏ పథకాన్ని కూడా మనం మిస్ అవ్వకుండా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే సమాచారాన్ని నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ కోసం వీడియోనైతే మనకు లైక్ చేసి షేర్ చేసిన తర్వాత పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది, ఆ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ పైన సబ్స్క్రైబ్ అయిపోతారు. తర్వాత గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి చిన్న సమాచారాన్ని కానీ మీరు తెలుసుకోవచ్చు మీ ఫోన్లోనే ఉచితంగా. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది అయితే దాదాపు పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక ఉన్న రేషన్ కార్డులే పోతుంటే మనకు కొత్త రేషన్ కార్డులు ఎక్కడిస్తారని మీరు అనుకోవచ్చు. ఇక మనకు ఈ విధంగా పరిస్థితి అయితే తయారైందనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు దాదాపు గత పది సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో అయినా కొత్త రేషన్ కార్డులు ఇస్తారని అందరూ అనుకున్నారు. దీనిపైన అయితే మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మన cm revanth reddy గారు కానీ గతంలో ఎన్నో ప్రకటనలు చేశారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఇక గత సెప్టెంబర్ నెలలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నా కూడా తెరపైకి ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే తీసుకొచ్చారు. తర్వాత మళ్ళీ కూడా ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇచ్చినా కూడా మనకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కానీ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అడిగే ముందుకు వేయలేదన్నమాట. ప్రభుత్వం అయితే దాట వేస్తూనే ఉంది. సెప్టెంబర్ అయిపోయింది, ఇప్పుడు అక్టోబర్ అయిపోయింది, నవంబర్ కూడా అయిపోతుంది. సెప్టెంబర్లో దరఖాస్తులు స్వీకరిస్తాం కొత్త రేషన్ కార్డులు కానీ చెప్పినా కూడా మనకు స్వీకరించలేదన్నమాట. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇస్తామన్నారు. ఇక ఫ్యామిలీ డిజిటల్ కార్డులకు సంబంధించి కూడా మనకు దాదాపు రెండు వందల ముప్పై రెండు ప్రాంతాల్లో మనకు సర్వే అనేది చేయడం జరిగింది. ఈ సర్వే చేసి వారికి ఏంటంటే మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపడతామన్నారు, కానీ ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుల ప్రక్రియ చేపడతామన్నారు, కానీ అది చేపట్టలేదు. అలాగే కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదన్నమాట. ఇక తాజాగా మనకి ఇప్పటికీ సంవత్సర పాలన పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ప్రజాపాలన విజయోత్సవాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక వచ్చే నెలలోనే ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే ఉంటుంది హైదరాబాద్లోని కూడా ఆయన ప్రకటించడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే ఏదైనా కొత్తగా ప్రకటన చేస్తారా అనేది చూస్తే ఎటువంటి ప్రకటన వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఇక డిసెంబర్ మొదటి వారంలో మనకు శీతాకాల అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయని, ఈ శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో సరికొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేశారు. ఇక ఉచిత బస్సు ప్రయాణం కానీ, గృహజ్యోతి పథకం కానీ, మనకు అదే ఉచిత కరెంటు కానీ, అలాగే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రైతు రుణమాఫీ కానీ ఇలా కొన్ని పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. కొన్ని పథకాలను అమలు చేశారు. ఇక మరికొన్ని పథకాలు అమలు చేయాల్సింది. అతి పెద్ద పథకం మనకు అన్ని కూడా అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక డిసెంబర్ మొదటి వారంలో శీతాకాల అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని అన్ని పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి తర్వాత మనకు బడ్జెట్ అనేది కేటాయించి తర్వాత ఈ పథకాలు అమలు చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక వచ్చే నెలలో ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. దాదాపు పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలు అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వీరికి మేలు జరిగే విధంగా కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఉంటే అన్ని పథకాలు వస్తాయి, కనీసం రేషన్ బియ్యమైనా వస్తుంది తినడానికి అనే ఇబ్బందిలో ఉందన్నమాట ప్రజలంతా కూడా. కాబట్టి ఖచ్చితంగా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక దీంతో పాటుగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈకేవైసీ చేసుకోమని కేంద్ర ప్రభుత్వం అయితే మనకు పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఇక చాలా వరకు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఈకేవైసీ చేసుకున్నటువంటి కొన్ని కోట్ల కార్డులను అయితే దేశవ్యాప్తంగా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. దీనిపైన నిన్న మనకు కీలక ప్రకటన కూడా చేశారనమాట. దాదాపు ఒక్కొక్క రాష్ట్రం నుంచి కొన్ని లక్షల కార్డులను తొలగిస్తూ కూడా మనకు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రేషన్ కార్డులన్నీ కూడా తొలగించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో కూడా ఈ పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో ఈకేవైసీ చేసుకుని వారి కార్డులు అయితే రద్దు రద్దు అయి ఉంటాయి. మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాలు కానీ ఒక రేషన్ బియ్యం కానీ మీకు ఇవ్వడం అయితే జరగదు. చాలా వరకు కూడా ఈ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయినట్లు కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజునైతే మనకు వెల్లడించడం జరిగింది. ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారి కార్డులు అయితే రద్దు అయ్యాయి. ఇక అంతేకాకుండా మన తెలంగాణలో మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జనవరి నుంచి కూడా మనకు ఆ రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామన్నారు. ఇక ఇప్పుడు ఇస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని తినలేక రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ సన్న బియ్యాన్ని ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగంగా తింటారనే ఉద్దేశంతో మన మంత్రి గారు ప్రకటించినప్పటికీ కూడా మరొక మూడు లేదా నాలుగు నెలల పాటు కూడా ఈ సన్న బియ్యం పంపిణీ అనేది వీలు కాదని కూడా ప్రభుత్వం మరొక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక జనవరి నుంచే ఇస్తామన్నారు, కానీ మరొక మూడు లేదా నాలుగు నెలల సమయం పడుతుందని ఈ ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేయలేమని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి ప్రకటించింది. ఈ విధంగా రేషన్ కార్డుల విషయంలో కానీ రేషన్ బియ్యం విషయంలో కానీ ప్రభుత్వం అయితే మనకు వాయిదాలు వేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అలాగే మరికొంత సమయం కూడా మరికొన్ని నెలల పాటు కూడా మీరు వేచి ఉంటేనే మీకు ఈ ప్రక్రియ అనేది కొనసాగుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి న్యూస్. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.